హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ Sunitha SVAV. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే వీడియో ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. సో ఈరోజు నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నా. అలాగే ఈ అమ్మాయికి బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్పుతున్నా.
టైలరింగ్ నేర్పిస్తుంది, బ్యూటీషియన్ నేర్పిస్తుంది, మోటివేషన్ కోర్సు కూడా నేర్పిస్తుంది.
బ్యూటిషియన్ కోర్స్ నేర్పిస్తా, అలాగే మేకప్ కోర్స్ నేర్పిస్తా, మెహందీ డిజైన్స్ నేర్పిస్తా, టైలరింగ్ నేర్పిస్తా. ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ మొబైల్ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. సో టైలరింగ్ బ్లౌజ్ ఈ అమ్మాయికి నేర్పిస్తుంది. బోటెక్ స్టైల్ టైలరింగ్ ఇలా. బ్యూటిషియన్ అయితే ప్రొఫెషనల్గా నేర్పుతాను. ఇది కొలుసుకోవాలి సైజు, కాజల పట్టి నుంచి ఉక్కుల పట్టి నుంచి కొలుసుకోవాలి. ఇది అర్థమైందా నీకు? ఎలా కొలుస్తారు చెప్పు ఇప్పుడు, చూపి నాకు ఒకసారి దీనిపైన చూపి.
కాజాలు పట్టి ఉక్స్ పట్టియా
ఉక్సుల పట్టి ఏది, కాజల పట్టి ఏది
చూపిస్తుందా?
చూపి.
ఇది ఇవి కాజాలు, ఇవి ఉక్స్.
ఓకే ఓకే సరే. సైజు ఇప్పుడు ఎలా కొలుసుకోవాలో ఆ బ్లౌజ్ నాకు ఇందులో చూపించాలి.
ఇదిగో.
ఎదిగో ఎక్కడుంది?
ఇక్కడ.
అలా కాదు,
అయ్యో రివర్స్ పడింది.
రివర్స్ కాదు, ఇది ఇంకా నడుము కదా ఇది. చూడు ఎంత ఉంది. ఓకే, ఇది ఇలా పెట్టుకోవాలి, సపోర్టింగ్ కోసం ఏదన్నా పెట్టుకోవాలి. ఓకే, ఇది కదా నడుము. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకోవాలి సైజ్. నువ్వు అట్లా కుట్టినావు అనుకో, ఎంత లూజ్ ఎంత టైట్ అనేది మనకు ఇంకా కుట్లు చాలా పడతాయి అనమాట. ఓకే, ఎక్కడ వరకు ఉంది?
ఇదిగో ఇక్కడ
ఇప్పుడు మనం ఇది ఉంది కదా, ఇగో ఇది పట్టుకొని ఇక్కడ వరకు చూసేసుకోవాలి. ఓకే, ఈడ మార్కర్ పెట్టేసుకోవాలి మనం. వచ్చిందా? ఓకే, ఇగో సేమ్ సైజ్ వచ్చేస్తుంది. ఇంకా స్టిచ్చింగ్ చేసినాక లూజు అనేది ఏముండదు. వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో ఆటోమేటిక్గా ఆ సైజ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉక్కుల పట్టి దగ్గర నుంచి అది తీసుకో, సైజ్ ఎట్లా తీసుకుంటావు?
ఉక్కులు పట్టి దగ్గర నుంచా?
మొన్న చూపించిన కదా మొత్తం. తీసుకున్నా ఉక్కుల పట్టి తీసుకో, సైజ్ ఎట్లుంది అనేది నాకు చూపి.
సైజ్ అంటే ఇదా?
ఓకే, అదే ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది.
ఎంత ఉంది మార్కర్ పెట్టేసుకో.
ఇక్కడ వరకు వచ్చేసింది.
ఇక్కడ చిన్నది ఉంది కొద్దిగా.
ఇలా మార్కర్ పెట్టేసుకోవాలి.
రెండు వైపులా కాజాలు.
నువ్వు కాజాల మీద తీసుకో.
ఏది?
ఇది ఓకే. ఇక్కడ ఎంత ఉందనేది కాదు, స్టిచ్చింగ్ ఒక్క బ్లౌజ్కి ఒకలాగా కుడతారు. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో మనం దాన్ని బట్టి ఇక్కడ తీసుకోవాలి. ఓకే, చూడు ఇక్కడ వరకు వచ్చింది.
ఇక్కడ ఉంది.
ఇది ఇలా తీసుకోవాలి. అర్థమైందా? హ్యాండ్స్ ఎలా తీసుకుంటావు, సంఖ ఎలా తీసుకుంటావు, షోల్డర్ ఎలా తీసుకుంటావు ఇప్పుడు చెప్పు.
హ్యాండ్స్ హ్యాండ్స్ తీసుకుందాం ఫస్ట్.
హ్యాండ్స్ ఎలా తీసుకుంటావు సైజ్? ఓకే, అది ఎక్కడ ఉంది చూసుకో, కరెక్ట్ చూసుకో.
ఇక్కడ ఉంది కదా
బ్యాక్.
బ్యాక్, ఇదిగో
ఓకే, ఇప్పుడు నువ్వు దీన్ని బట్టి ఆ బ్లౌజ్ని బట్టి దీన్ని తీసుకోవాలి సైజ్. ఓకే.
ఇక్కడ ఉంది. ఇక్కడ పెట్టినా కొద్దిగా కొద్దిగా ఇంకే పెట్టినా ఇక్కడ, ఇంకో ఇక్కడ.
ఓకే. ఆహా, లేదు లేదు, దాని సైజే పెట్టాలి. వాళ్ళు మనకు బ్లౌజ్ ఈ సైజ్ స్టిచ్చింగ్ చేయమన్నారు కాబట్టి దీని సైజ్ రావాలంటే దాని సైజే పెట్టుకోవాలి మనం. ఓకే, మార్కర్ పెట్టేసింది ఇక్కడ. ఓకే, ఇప్పుడు సంక చూసుకో, సంక ఎలా వస్తుందో చూడు. ఓకే, ఎంత వస్తుంది అనేది దీని అది కింద పెట్టు, ఇది పైన పెట్టాలి. ఓకే, సంక చెప్పు ఇప్పుడు.
షోల్డర్ దగ్గర నుంచా?
ఎంత ఉందనేది ఇది సమానం చూసుకోవాలి. ఇది రెండు సమానం రావాలి. ఓకే, అక్కడ నుంచి ఎక్కడ వరకు వస్తుంది అనేది చూసుకోవాలి సైజ్. అక్కడ మార్కర్ పెట్టేసుకోవాలి.
షోల్డర్ ఇంతేనా?
ఓకే.
ఇంకొక్కడి నుంచి అదే పోతుంది.
ఓకే, వచ్చేసిందా?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఫస్ట్ కుట్టు ఇక్కడ ఉంది.
ఎక్కడుంది వాళ్ళ స్టిచ్చింగ్? ఇక్కడ మార్కర్ పెట్టుకోవాలి. ఓకే, ఇంత ఇది ఇలా సైజులు పెట్టుకుంటే మనం మెజర్మెంట్స్ అనేది ఫస్టే తీసుకుంటాం, కటింగ్లోనే ఉంటుంది. కానీ మళ్ళీ ఇంకొకసారి అలా బ్లౌజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. అది ఎవరి బ్లౌజ్ అయినా సరే, కొందరు సన్నం ఉంటారు, ఇంకొందరు కొంచెం లడ్డుగా ఉంటారు. అలాంటి వాళ్ళకైనా సరే వాళ్ళ బ్లౌజ్ని చూసినప్పుడు మనం ఇలా తీసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. ఓకే పల్లవి, నెక్ నుంచి కట్ చేయి, డౌన్ నుంచి అప్పుకోవాలి, అలా కట్ చేయకూడదు.
ఇటు నుంచి రావాలి.
ఓకే, పేపర్ని జరపకూడదు, నువ్వు జరగాలి,
నా అలాగే చేస్తుంది. నేను కూడా పేపర్ జరుగుతా.
నువ్వు లేవాలి. కానీ అది పేపర్ అనుకోకూడదు, క్లాత్ అనుకోవాలి. ఎందుకంటే బట్ట అనుకోవాలి. బట్ట పైన అన్నీ ట్రై చేయలేం కదా, అందుకోసమే పేపర్ పైన కట్ చేస్తాం.
కట్ చేయి.
అంటే నువ్వు దాన్ని జరపకూడదు. కరెక్ట్ కట్ చేయలే.
పైనుంచి వెళ్తుంది మంచిగా.
ఇంకా ఎక్స్ట్రా పేపర్స్ తెచ్చుకున్నావమ్మా? లే, అయిపోయినాయి కదా పేపర్స్. ఎక్కువ తెచ్చుకో. ఇక్కడ సంక గీయలేవేంటమ్మా?
ఇటు నుంచి రా.
నెక్ గీయలేవు, సంక గీయలేవు,
మర్చిపోయింది అనుకుంటా.
ఈ రెండు గీయు, సరేనా?
మార్కర్ అంటే
ఆకలిస్తుందా?
ఎవరికి
చున్ని తినేస్తుంది పల్లవి.
ఓపెన్ పేపర్ లేకపోతే పిచ్చి ఎక్కినట్టుంది అసలు.
గ్రీన్ భలే ఉంది, క్యారెట్ గ్రీన్. ఇంకా గ్రీన్ ఆహా, బాగుంటుంది కదా, బాగుంది.
గ్రీన్లో పింక్ యాడ్ చేయాలంట. ఏం బాగుంది
పెట్టడం
పెట్టడమా?
కుట్టినావా? ఆహా, ఇప్పండి ఇప్పండి.
పీకే పీకే అన్న పీకే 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 ఆడుతుంది అక్కడ నుంచి కూర్చొని పల్లవి.
ఎవరు? ఆహా,
వస్తుంది. చిన్నగా తీసుకున్నాం, ఏమైంది నష్టమేమిలే.
నిదానంగా తీయండి, బ్లౌజ్ కట్ చేశారు.
అందుకే పెద్ద పీట పెట్టినా. ఏమన్నాడు?
రేపు వస్తాడంట.
ఒక పద్యం పాడి పాడమే ఇప్పుడు.
ఇట్లా కూర్చోండి మీరు, ఇట్లా కూర్చోండి, నువ్వు ఇట్లా కూర్చో.
నీకెదురు ఆపోజిట్.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇంకా ఇటురా. భలే వస్తావు.
అమ్మ ఎవరు ఎంత నిండుగా పట్టింది బాటిల్కి
తినే టైం ఇప్పుడు. హాయ్ గైస్, తింటున్నాం, మీరు కూడా రండి.
స్పూన్ పట్టుకొచ్చింది.
లంచ్ టైం అయిపోయింది, టైం 1:30. మేమైతే 1:30నే కదా, చూలే 1:30నే తింటున్నాం.
అవుతుంది.
బాక్స్ ఇగో మా విలేజ్ నుంచి బాక్స్ తీసుకొని వచ్చేస్తా. ఏం కర్రీ మీది?
చిక్కుడుకాయ.
అవునా?